నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే rythu bharosa, పీఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తూ వస్తున్నాయి. ఇక ఇప్పటి వరకు ఆల్రెడీ జమ చేసేసాయి. ఇంకా ఎవరైతే కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునేవారు కానీ, వీరంతా ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక అంతేకాకుండా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదమూడు పదిహేడో విడత రెండు వేల రూపాయలను కూడా మనకు వచ్చే నెల మొదటి వారం లేదా చివరి వారంలో అయితే జమ చేయబోతుంది రైతుల ఖాతాల్లోకి. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి పదమూడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.